మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు ఈరోజు సాదికాండం పదకొండవ అధ్యాయం చదువుకుందాము భూమి అన్నంతటా ఒక్క భాషయే ఒక్క పలుకును ఉండెను వారు తూర్పున ప్రయాణమైపోవచ్చుండగా షీనారు దేశం అంద ఒక మైదానము వారికి కనబడెను అక్కడ వారు నివసించి మనము ఇటుకలు చేసి బాగుగా కాల్చుదాము రండని ఒకనితో ఒకడు మాట్లాడుకొనిరి రాళ్లకు ప్రతిగా ఇటికలును అడుసునకు ప్రతిగా మట్టికీలును వారికుండెను మరియు వారు మనము భూమి అందంతటా చెదిరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమునంటూ శిఖరము గల ఒక గోపురమును కట్టుకొని పేరు సంపాదించుకుందాము రంటని మాట్లాడుకొనగా యహోవా నరుల కుమారులు కట్టిన పట్టణమును గోపురమును చూడదిగి వచ్చాను అప్పుడు ఎహోగా ఇదిగో జనము ఒక్కటే వారికి భాష ఒక్కటే వారు ఈ పని ఉన్నారు ఇక మీదట వారు చేయదలుచు ఏ పని అయినను చేయకుండా వారికి ఆటంకం ఉండదు గనుక మనము దిగిపోయి వారిలో ఒకని మాట ఒకనికి తెలియకుండా అక్కడ వారి భాషను తారుమారు చేయదము రండని అనుకునేను అలాగూ ఎహోవా అక్కడ నుండి భూమి అన్నంతటా వారిని చెదరగొట్టెను గనుక వారు ఆ పట్టణంను కట్టుట మాని దానికి బాబెలు అను పేరు పెట్టిరి ఎందుకనగా అక్కడ యహోవా భూజనులందరి భాషను తారుమారు చేసెను అక్కడ నుండి యహోవా భూమి అన్నంతటా వారిని చెదరగొట్టెను షేము వంశావళి ఇది షేము నూరేండ్లు గలవాడై జలప్రవాహం గతించిన రెండేండ్లకు అర్పక్షదును కనెను షేము అర్పక్షదును కనిన తరువాత ఐదు వందల ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను అర్పక్షదు ముప్పది ఐదేండ్లు బ్రతికి షేలాహును కనెను అర్పక్షదు షేలాహును కనిన తరువాత నాలుగు వందల మూడేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను షేలాహు ముప్పది ఏండ్లు బ్రతికి ఏబెరును బెరును కనెను షేలాహు ఏబెరును కనిన తరువాత నాలుగు వందల మూడేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను ఏబెరు ముప్పది నాలుగేండ్లు బ్రతికి పెలగును కనెను ఏబెరు పెలెగును కనిన తరువాత నాలుగు వందల ముప్పది ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను పెలగు ముప్పది ఏండ్లు బ్రతికి రయూను కనేను పెలగు రయూను కనిన తరువాత రెండు వందల తొమ్మిది ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను రయు ముప్పది రెండేండ్లు బ్రతికి సెరువును కనెను రయు సెరుగును కనిన తరువాత రెండు వందల ఏడేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను సెరువు ముప్పది ఏండ్లు బ్రతికి నాహోరును కనెను సెరుగు నాహోరును కనిన తరువాత రెండు వందల ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను నాహోరు ఇరవై తొమ్మిది ఏండ్లు బ్రతికి తెరహును కనెను నాహోరు తెరహును కనిన తరువాత నూట పంతొమ్మిది ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను తెరహు డెబ్బది ఏండ్లు బ్రతికి అబ్రామును నాహోరును హారానును కనెను తెరహు వంశావళిది తెరహు అబ్రామును నాహోరును హారానును కనెను హారాను లోతును కనెను హారాను తాను పుట్టిన దేశమందలి కల్దీయుల ఊరను పట్టణములో తన తండ్రి అయిన తెరహు కంటే ముందుగా మృతి బొందెను అబ్రామును నాహోరును వివాహం చేసుకొనిరి అబ్రాహ్ము భార్య పేరు సారయి నాహోరు భార్య పేరు మిల్క ఆమె మిల్కాకును ఇస్కాకును తండ్రి అయిన హారాను కుమార్తె ఈ గొడ్రాలై ఉండెను ఆమెకు సంతానం లేదు తెరహు తన కుమారుడగు అబ్రామును తన కుమారుని కుమారుడు అనగా హారాను కుమారుడగు లోతును తన కుమారుడగు అబ్రాము భార్య అయిన సారయి అను తన కోడలిని తీసుకొని కణానుకు వెళ్ళుటకు కల్దీల ఊరను పట్టణంలో నుండి వారితో కూడా బయలుదేరి హారాను మట్టుకు వచ్చి అక్కడ నివసించిరి తెరహు బ్రతికిన దినములు రెండు వందల ఐదేండ్లు తెరహు హారానులో మృతి పొందెను ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించి గాక ఆమెను